పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధానికి సంబంధించిన ఒక కీలక బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఇజ్రాయెల్ దాడులతో ఇరాన్ దిగొచ్చినట్టుగా కనిపిస్తోంది. న్యూక్లియర్ ప్రోగ్రాంపై చర్చలకు అంగీకారం తెలిపినట్టుగా సమాచారం వస్తుంది. అరబ్ మిత్ర దేశాలతో ఇరాన్ రాయబారాన్ని పంపించింది. ఇజ్రాయెల్ అమెరికాకు ఇరాన్ సందేశం పంపింది. మధ్యలోకి అమెరికా రావద్దంటూ కండిషన్ పెట్టిన పరిస్థితుంది. సౌదీ, ఖతార్, ఒమన్ దేశాల మధ్యవర్తిత్వం ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. వాషింగ్టన్కి అరబ్ దేశాలు విజ్ఞప్తి చేసిన సమాచారం మనకు వస్తోంది. ఇరాన్ దగ్గర అణువాయుధాలు ఇక ఉండవని డొనాల్డ్ ట్రంప్ చేసిన ట్వీట్తో కొత్త విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. యుద్ధం ఆపేయాలని ఇరాన్ ఇజ్రాయెల్ అమెరికాకు సందేశం పంపించినట్టుగా తెలుస్తోంది. అణు విధానాలపైన ఇజ్రాయెల్తో చర్చించడానికి తాము సిద్ధంగా ఉన్నట్టు చెప్పింది. నిజానికి ప్రజా అవసరాలకు మించి యురేనియం సిద్ధం చేస్తున్న తరుణంలోనే ఈ యుద్ధం మొదలైంది. ఈ విషయం కనిపెట్టిన ఇజ్రాయెల్ ఇరాన్పై దాడులు చేసింది. అయితే ఇప్పటికే మూడో వంతు ఇరాన్ దేశం తీవ్రంగా ధ్వంసమైనట్టు తెలుస్తోంది. దాదాపు ఐదు వందల మంది చనిపోయినట్టుగా సమాచారం. ఇజ్రాయెల్ కూడా తీవ్రంగా నష్టపోయింది. ఇక్కడ కూడా ముప్పై మంది చనిపోయారని, ఐదు వందల వరకు గాయపడ్డారని తెలుస్తోంది. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో యుద్ధంపై ఇరాన్ వెనక్కి తగ్గినట్టుగా కనిపిస్తోంది. ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా ఘర్షణలో పాలు పంచుకోవద్దన్న కండిషన్ ఉంటే తాము అణు అంశాలపై చర్చకు సిద్ధమని ఇరాన్ చెప్పినట్లుగా మనకి సమాచారం వస్తోంది. దీని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం న్యూస్ రూమ్ నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు సీనియర్ జర్నలిస్ట్ విజయ్. వారితో మాట్లాడదాం. విజయ్, ప్రస్తుత పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇరాన్ ఇజ్రాయెల్ విపరీతంగా ఇరాన్ మూడో వంతు గగనతల రక్షణ పూర్తిగా తన నియంత్రణలోకి తెచ్చేసుకుంది ఇజ్రాయెల్. సో ఇప్పుడు ఒక మెట్టు దిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇరాన్ కొంత మెత్తబడ్డట్టుగా కనిపిస్తుంది. అరబ్ కంట్రీస్తో, తమకు సన్నిహితంగా ఉన్నటువంటి కంట్రీస్తో ఆల్రెడీ ఒక రాయబారాన్ని నడిపిన పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే కండిషన్లు కూడా పెట్టినట్టుగా తెలుస్తోంది. ఏమంటారు?
ఎస్ మళ్ళీ అంటే ఐదు రోజుల యుద్ధం తర్వాత ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం చూస్తే ముఖ్యంగా ఒక రకంగా కీలకంగా ఇజ్రాయెలే ఇరాన్ మీద ఎక్కువ దాడులు చేసింది అనుకోవాలి. ఒక రకంగా పై చేయి సాధించేటువంటి పరిస్థితి కూడా వచ్చిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఒక మెట్టు దిగింది ఇరాన్ అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే మిత్ర దేశాలుగా ఉన్నటువంటి గల్ఫ్ దేశాలు, ఇస్లామిక్ దేశాలు ఉన్నాయో, ఒమన్ కావచ్చు, అలాగే సౌదీ కావచ్చు, యుఏఈ, ఈ మూడు దేశాలు కూడా అటు అమెరికాతోనూ అలాగే ఇజ్రాయెల్తో కూడా సంప్రదిస్తుంది. ఒక దౌత్యం చేసేటువంటి పరిస్థితి కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఐదు రోజుల దాడుల తర్వాత అంటే కీలకంగా మొత్తం మీద టెహ్రాన్కి సంబంధించినటువంటి గగనతలాన్నంతా కూడా తమ కంట్రోల్లోకి తెచ్చేసుకుంది ఇజ్రాయెల్. ఇప్పుడు టెహ్రాన్కి సంబంధించినటువంటి ప్రజల్ని, అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్ అందరూ కూడా, సివిలియన్స్ అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఇజ్రాయెల్ చెప్పింది. అదేవిధంగా అమెరికా కూడా చెప్పింది. అక్కడ ఉన్నటువంటి అమెరికా పౌరులతో పాటుగా అక్కడున్న స్థానికులు కూడా ఆ నగరాన్ని ఖాళీ చేయాలని కూడా చెప్పింది. వెంటనే వేల మంది అక్కడి నుంచి కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకు, ఆ దేశాలకు కూడా వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఇమీడియట్గా ఇరాన్ మరింత నష్టం జరగకముందే, మరింత ప్రాణ నష్టం జరగకముందే అలర్ట్ అయిందని చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో ఇప్పటికే అమెరికా కూడా ఒక రకంగా సిద్ధమైంది, నేరుగా అటాక్ చేయడానికి కూడా రెడీ అయిపోయింది. జీ సెవెన్ కెనడాలో జరుగుతున్నటువంటి జీ సెవెన్ సమ్మిట్కి సంబంధించినటువంటి అక్కడున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక రోజు ముందుగానే ఆయన నేరుగా వెనక్కి రావడం జరిగింది. వాషింగ్టన్లో ఉన్నటువంటి ఏదైతే వైట్ హౌస్లో ఉన్నటువంటి అమెరికాకు సంబంధించినటువంటి జాతీయ భద్రతా కమిటీతో కూడా ఆయన ఒక మీటింగ్ కూడా కాల్ఫార్ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి సంబంధించి, అంటే ఏదైనా ఆ దేశానికి, ముఖ్యంగా అమెరికా దేశాధ్యక్షుడు ఇలాంటి మీటింగ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే వేరే దేశాల మీద అమెరికా నేరుగా అటాక్ చేసే ముందు ఇలాంటి మీటింగ్ అనేది నిర్వహిస్తారు. ఈ మీటింగ్ని ఎప్పుడైతే కాల్ఫార్ చేశారో ఇరాన్ కూడా ఒక మెట్టు దిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఇజ్రాయెల్ దాడులతో పూర్తిగా ఆత్మరక్షణ ఆ పరిస్థితిలోకి వెళ్ళిపోయింది ఇరాన్. ఇప్పుడు కానీ అమెరికా నేరుగా సీన్లోకి ఎంటర్ అయితే, వార్లోకి ఎంటర్ అయితే పూర్తి స్థాయిలో ఇరాన్ ఇక చాలా డ్యామేజ్ అయ్యి చాలా నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఒక మెట్టు దిగింది, తన మిత్ర దేశాలతో రాయబారాన్ని పంపింది. అయితే ఒక కండిషన్ మాత్రం ఇక్కడ పెట్టింది వాళ్ళు. ఇరాన్ ఏమంటుందంటే, మేము చర్చలకు రెడీ, ఇప్పటికే అమెరికాతో ఐదు సార్లు ఒమన్ దేశంలో చర్చలు జరిగాయి. అమెరికా ఇచ్చినటువంటి కొన్ని ప్రతిపాదనలకు కొంతవరకు ఓకే చెప్పినా చివరి నిమిషంలో అమెరికా చేసినటువంటి ప్రతిపాదనను వ్యతిరేకిస్తున్నట్టుగా ఆ చర్చల్ని అర్ధాంతరంగా ముగించుకొని బయటకు వచ్చేసింది ఇరాన్. ఆ తర్వాత ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడు అరవై రోజుల టైం ఇస్తున్నాం, ఈ అరవై రోజుల సమయంలోపు ఇరాన్ తలొగ్గాలి, ఇరాన్ దిగి వచ్చి చర్చలకు సిద్ధమని చెప్పాలి, తాము ప్ర ప్రతిపాదించినటువంటి ఏదైతే న్యూక్లియర్ డీల్కు ఓకే చెప్పాలి, లేదంటే నేరుగా ఇరాన్ మీద దాడులు చేస్తామని చెప్పినటువంటి అరవై రోజుల తర్వాత నేరుగా ఇజ్రాయెల్ కూడా రంగంలో దిగింది. ఇజ్రాయెల్ కూడా నేరుగా ఇరాన్ మీద అటాక్ చేయడం ప్రారంభించింది. ఐదు రోజుల తర్వాత ఇప్పుడు ఇరాన్ ఒక మెట్టు దిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఇంకా కూడా ఇంకా
అమెరికా భయం ఏమన్నా ఇరాన్లో కనిపిస్తుంది. ఎందుకంటే జీ సెవెన్ మీటింగ్స్ నుంచి హడావుడిగా ట్రంప్ అక్కడి నుంచి వెళ్ళిపోవటం కావచ్చు, ముఖ్యంగా అణు కేంద్రాలను ధ్వంసం చేయటంలో ఇజ్రాయెల్తో అమెరికా చేతులు కలుపుతోంది. ఎందుకంటే టెహ్రాన్లో ఉన్న సాధారణ ప్రజానీకం కూడా వెళ్ళిపోండి అని చెప్పి మెసేజ్లు పెట్టారు. ట్రంప్ మీటింగ్ నుంచి బయటకు వచ్చేశారు. ఇజ్రాయెల్తో చేతులు కలిపి మరింత ధ్వంసానికి ఒక ప్లాన్ రూపొందిస్తున్నారు. కాబట్టి ఇరాన్ భయపడిపోయి అరబ్ కంట్రీస్తో ఈ విధంగా ప్లాన్ చేసిందని భావించాలా?
అన్నట్టుగానే ఇది ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ నేరుగా సీన్లోకి అమెరికా వస్తే మాత్రం ఇరాన్ అనేది ఇంకా ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉంటాయో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అమెరికా లాంటి దేశం నేరుగా ఒక దేశం మీద అటాక్ చేస్తుంది, వార్ని స్టార్ట్ చేసిందంటే చివరి వరకు కూడా అమెరికా ఎక్కడా కూడా వెనక్కి తగ్గదు. సో ఇది ఒక రకంగా మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీసేటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని మనం ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు అమెరికా ఎంటర్ అయితే ఇరాన్ పూర్తి స్థాయిలో డ్యామేజ్ అవుతుంది, ఇక పూర్తి స్థాయిలో ప్రాణ నష్టం జరుగుతుంది, ఇరాన్ యొక్క పూర్తిగా ఎక్కడ కూడా విధ్వంసం జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి ఒక భయంతోనే ఇరాన్ ఇప్పుడు వెనక్కి తగ్గింది. అయితే ఇక్కడ ఒక కండిషన్ కూడా పెట్టింది వాళ్ళు. ఏమంటుందంటే ఇరాన్ ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ విషయంలో అమెరికా ఎంటర్ కాకూడదు, అమెరికా జోక్యం చేసుకోకూడదు. నేరుగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి యుద్ధం మీద అటు ఇజ్రాయెల్తో చర్చలు జరిపితే ఇజ్రాయెల్ ప్రతినిధులు లేదా ఇరాన్ ప్రతినిధులు ఇద్దరు ఒక చర్చలు జరిపితే ఈ చర్చల మధ్యలో అమెరికా జోక్యం ఉండకూడదు అనేటువంటి ఒక ప్రతిపాదన కూడా చేసింది. లేదంటే లేదా ఈ డీల్ మీద, న్యూక్లియర్ డీల్ మీద ఒకవేళ దిగి వచ్చి ఇరాన్ నేరుగా అమెరికాతో చర్చలకు సిద్ధమైతే ఈ చర్చలు జరుగుతున్నటువంటి సమయంలోనే ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఇష్యూ మీద కూడా అమెరికా జోక్యం చేసుకోకూడదు, ఏదున్నా కూడా నేరుగానే మేము మేము తేల్చుకుంటాం అనేటువంటి ఒక మెసేజ్ను కూడా ఇరాన్ ఇచ్చిందనే విషయం చెప్పాలి. మరొక విషయం ఏంటంటే ఇరాన్ కూడా ఏదైతే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చేసుకున్నటువంటి అంతర్జాతీయ ఒప్పందాన్ని తాము రద్దు చేసుకుంటున్నాం, ఏదైతే అణ్వస్త్ర వ్యాప్తికి సంబంధించినటువంటి నిరోధక ఒప్పందం ఉందో ఈ ఒప్పందాన్ని అప్పట్లో ఓకే చేసినటువంటి ఇరాన్ వెంటనే ఈ ఒప్పందం నుంచి బయటకు వచ్చి తమ పార్లమెంట్లో ప్రత్యేకంగా ఒక బిల్లును ప్రవేశపెట్టి అందుకు కావాల్సినటువంటి అనుమతులన్నీ కూడా తీసుకుంది. అంటే అణ్వాయుధాలని వేరే దేశాల నుంచి తీసుకోవడం కావచ్చు, తయారు చేసుకోవడం కావచ్చు, అలాగే బదిలీ చేయడం కావచ్చు, ఈ ఒప్పందంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి షరతులు. ఈ షరతులన్నింటినీ కూడా పక్కన పెట్టి తాము అణ్వాయుధాలని వేరే దేశాల నుంచి తీసుకోవడం కానీ లేదంటే తామే సొంతంగా తయారు చేసుకోవడం కానీ అది చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని పరోక్షంగా ప్రకటించింది ఇరాన్. వెంటనే ఎప్పుడైతే ఇరాన్ ఈ స్టెప్ తీసుకుందో అక్కడ కెనడాలో జీ సెవెన్ సమ్మిట్లో ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు నేరుగా ఒక్క రోజు ముందుగానే ఆయన కెనడా నుంచి నేరుగా అమెరికాకు రిటర్న్ అయ్యారు. ఆయన వాషింగ్టన్కి వస్తున్నారు. అక్కడ ఆ దేశానికి సంబంధించినటువంటి నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ ఏజెన్సీ వీళ్లతో ఆయన సమావేశం కాబోతున్నారు. అంటే అమెరికా ఇక నేరుగా ఇరాన్ మీద అటాక్ చేయడానికి రెడీ అయిపోయింది అనేటువంటి సమాచారం తెలుసుకున్న తర్వాత సో ఇరాన్ ఇక చేసేది ఏమీ లేక వెనక్కు అడుగు వేసింది. ఒకంత ఒక మెట్టు దిగింది, ఒకటిగా ఒకటి కాదు ఐదు మెట్లు దిగిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు అమెరికా దీని గురించి ఎలా రెస్పాండ్ అవుతుంది, అమెరికా దీనిపై ఎలా స్పందిస్తుంది?
ప్రమేయం అసలు ఉండకూడదు అని చెప్తున్నటువంటి కండిషన్ పెడుతున్నటువంటి ఇరాన్, దానికి అమెరికా ఎంతవరకు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది? దానికి ఇజ్రాయెల్ ఏమైనా ఒప్పుకునే పరిస్థితి కనిపిస్తుందా?
అమెరికా ఒక డెసిషన్ తీసుకోవాలన్నా ఇజ్రాయెల్తో కలిసే ఒక డెసిషన్ తీసుకుంటుంది. ఇజ్రాయెల్ ఏదైనా అటాక్ చేయాలన్నా కూడా అమెరికా ఈ రెండు దేశాలు మాట్లాడుకున్న తర్వాతే ఏ పరిణామమైనా కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఈ రెండు దేశాలకు రాయబారాన్ని పంపింది ఇరాన్, తన మిత్ర దేశాలతో పంపింది. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఎలా స్పందిస్తుంది, ముఖ్యంగా అమెరికా దీనిపై ఎలా మాట్లాడుతుంది, ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది అనేది ఇప్పుడు ఆధారపడింది. సో ఒకవేళ మేము ఇక యుద్ధాన్ని ఆపడానికి సిద్ధంగా ఉన్నాం, గతంలో రెండు రోజుల కింద ఒక మాట నింది ఇరాన్, ఏంటంటే ఇజ్రాయెల్ దాడులు ఆపితే మేము కూడా ఆపేస్తాం, మా మీద అటాక్ చేస్తుంది కాబట్టి ఇజ్రాయెల్ మేము ఆత్మరక్షణ కోసమే తిరిగి ఇజ్రాయెల్ మీద అటాక్ చేస్తున్నాం అని చెప్పింది. కానీ ఇప్పుడు దిగి వచ్చి ఏం చెప్తుందంటే మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, కానీ ఆ చర్చలో ఒక కండిషన్ అనింది, అమెరికా జోక్యం చేసుకోకూడదు అనేటువంటి కండిషన్ పెట్టింది. అమెరికా జోక్యం లేకుండా ఇజ్రాయెల్ ముందుకు వెళ్ళడం లేదా వెనక్కి వెళ్ళడం, ఆగడం అనేది జరగదు. అమెరికా బలంతోనే
ఫైనల్గా శాంతి కోరుకుంటున్నారు కదా విజయ్, శాంతి జరగాలి. ఇప్పుడు దాడులు ప్రతిదాడులతో తీవ్రమైనటువంటి నష్టం రెండు వైపులా కూడా కనిపిస్తుంది. ఇరాన్ అయితే పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంది. సో ప్రపంచ శాంతిని నేను కోరుకుంటున్నాను అని చెప్పి ట్రంప్ మాట్లాడుతూ ఉంటారు. మన భారత్ పాకిస్తాన్ సమయంలో కూడా నిద్రలేని రాత్రులు కలిపి కొంత సమయం సయోధ్య కుదిర్చింది నేనే అని చెప్పి ఆయన ట్వీట్లు పెట్టిన పరిస్థితి కూడా మనం చూసాం. సో అల్టిమేట్గా శాంతి నెలకొనాలి అని ఒక దానికి అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందే కదా. ఇప్పుడు అమెరికా కండిషన్ పెట్టినటువంటి నేపథ్యంలో అమెరికా శాంతి కోసం ఒక అడుగు ఏమన్నా వెనక్కేసే పరిస్థితి ఉందా ఇరాన్ కండిషన్?
ఇక్కడ బెంజమిన్ నెతన్యాహు ఒక మాట కూడా చెప్పడం జరిగింది. యుద్ధం ఆగాలంటే మొత్తం ఇరాన్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వెనకంతా కూడా ఇరాన్ సుప్రీంగా ఉన్నటువంటి ఖమేనీని అంతమొందించిన తర్వాతే యుద్ధం స్టాప్ అవుతుంది, నిలిచిపోతుంది అనేటువంటి ఒక మెసేజ్ను కూడా ఆయన ఇచ్చారు. అంటే ఆ విషయం ఎప్పుడైతే ఖమేనీ ఉన్నటువంటి బిల్డింగ్స్ మీద కూడా మిసైల్స్ అటాక్ జరిగిన తర్వాత ఖమేనీని సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తీసుకువెళ్ళడం జరిగింది. బంకర్లో ఇప్పుడు ప్రస్తుతం ఖమేనీని దాచిపెట్టినటువంటి పరిస్థితి. ఒకవేళ ఇరాన్ చీఫ్ని కానీ అటాక్ చేస్తే, ఒకవేళ హత్య చేస్తే అది ఇరాన్కి సంబంధించినటువంటి ఒక చాలా అప్రతిష్ట వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఆ దేశానికి సంబంధించినటువంటి సుప్రీంని కోల్పోతే ఇక పూర్తిగా ఇరాన్ ప్రపంచ దేశాల ముందు ఇక ఎక్కడ కూడా తలెత్తుకోలేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితులు రాకముందే ముందుగా ఒక రకంగా ఒక మెట్టు దిగిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఆయన ఒక పోస్ట్ కూడా చేశారు. ఆయన పోస్ట్ చేశారంటే ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఇరాన్ ఒప్పుకోవాల్సిందే, ఇరాన్ అణ్వాయుధాల తయారీని నిలిపివేయాల్సిందే, తాము ప్రతిపాదించినటువంటి న్యూక్లియర్ డీల్కు ససేమిరా ఒప్పుకోవాల్సిందే అనేటువంటి ట్వీట్ను కూడా ఆయన చేశారు. కెనడాలో జీ సెవెన్ సమ్మిట్లో ఉన్నటువంటి ట్రంప్ ఒక రోజు ముందుగానే వెనక్కి వచ్చేశారు, అమెరికాకు వచ్చేశారు. నేషనల్ సెక్యూరిటీ అథారిటీతో కూడా ఆయన మీటింగ్ని కాల్ఫర్ చేశారు. ఇవన్నీ కూడా చూస్తున్నట్లయితే ఇరాన్ పైకి అమెరికా నేరుగా ఇక దాడి చేయబోతుంది, యుద్ధాన్ని చేయబోతుంది అనేటువంటి ఒక మెసేజ్ని రిసీవ్ చేసుకున్న తర్వాతే ఇరాన్ ఇలాంటి నిర్ణయానికి వచ్చిందనే చూడాలి. అయితే ఇప్పుడు అమెరికా తీసుకోబోతున్నటువంటి నిర్ణయం, సో ఇప్పుడు ఏదైతే చర్చలకు పిలిచారో, చర్చలకు సిద్ధమని చెప్పారో, ఏదైతే మిత్రదేశాల ద్వారా దౌత్యాన్ని పంపారో, రాయబారాన్ని పంపారో, ఆ తర్వాత ఇప్పుడు అమెరికా ఏం చేయబోతుంది అనేది కూడా చూడాలి. అయితే ఇప్పుడు అమెరికా ఒకే ఒక మాట చెప్తుంది మొదటి నుంచి కూడా, ఏది ఏమైనా జరిగినా తమది ఒకటే మాట, తాము చెప్పినటువంటి మాట ఇరాన్ వినాల్సిందే, ఇరాన్ సొంతంగా అణ్వాయుధాలని తయారు చేసుకోవడానికి కుదరదు, ఖచ్చితంగా మేము ఏదైతే ప్రపోజ్ చేశామో ఆ డీల్కు ఒప్పుకోవాల్సిందే. ఏదైతే ఏదైతే ఒక కన్సార్టియంని ఏర్పాటు చేస్తూ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర దేశాల్లో తన యురేనియానికి సంబంధించినటువంటి నిల్వల్ని అక్కడ చేసుకొని ఆ దేశాల ద్వారా ఆ శుద్ధి చేసుకోవాలి, దాని మీద అంతా కూడా కంట్రోలింగ్ అనేది కూడా అమెరికాకు ఉండాలి అనేది మొదటి నుంచి కూడా చెప్తుంది అమెరికా. దీనికి ఇప్పుడు ఒప్పుకోవడానికి సిద్ధమైతేనే ఇరాన్ అప్పుడు యుద్ధాన్ని ఆపేటువంటి అవకాశం ఉంది. సో చూడాలి ముందు జరగబోయేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయో, ఇప్పుడు ఇరాన్ చేసినటువంటి ప్రతిపాదనకు అమెరికా లేదంటే ఇజ్రాయెల్ ఒప్పుకుంటాయో, సో ఇద్దరు కూడా కలిసి ఆ ప్రతినిధులు మాట్లాడుకుంటారో, అంతవరకు సిచ్యువేషన్ వస్తుందో లేదో కూడా మరికొన్ని గంటల్లో కూడా తేలాల్సినటువంటి తేలాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు.
ఓకే విజయ్, ప్రస్తుతం అయితే పరిస్థితి కొంత ఎట్లా కనిపిస్తుందంటే ట్రంప్ మాత్రం ఈ కండిషన్కి ఏ మేరకు ఒప్పుకుంటాడు అన్నది కూడా ఒక పెద్ద క్వశ్చన్లా కనిపిస్తుంది. ఎందుకంటే ట్రంప్ జీ సెవెన్ నుంచి బయటకు రావటం, బయటకు వచ్చిన తర్వాత వెంటనే ఇరాన్ మీద ఇజ్రాయెల్తో కలిసి ఇక దాడులు చేయడం కోసమే ఆయన హుటాహుటిన చర్యలు ప్రారంభిస్తున్నాడు అని చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఈ ప్రచారం ఉన్న నేపథ్యంలో ఇరాన్ ఒక అడుగు వెనక్కి వేసి మేము చర్చలకు సిద్ధం అని చెప్పి మెత్తబడిన పరిస్థితి దానికి సంకేతంగా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. సో రెండు వైపుల నుంచి కండిషన్ కనిపిస్తుంది. మరి దీనికి అమెరికా ఏ విధంగా ముందుకు రాబోతుంది? ఇరాన్ మీద దాడులకు దిగుతుందా, లేకపోతే అమెరికా కూడా ఒక అడుగు వెనక్కేసి శాంతి చర్చలు జరిగే విధంగా ప్రయత్నాలు చేస్తుందా? ఇదంతా కాలమే సమాధానం చెప్పాలి. చూద్దాం, ఒకటి రెండు గంటల్లో దీని గురించి మరికొత్త అప్డేట్ రాబోతుంది.